సిమ్టమ్స్ కనిపిస్తాయి?
బ్లడ్ ప్రెషర్ అనగా మన రక్తనాళంలో ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుందండి. అంటే ఎప్పుడన్నా మన హార్ట్ అనేది బ్లడ్ బాడీ మొత్తం పంపు చేయడానికి ఒక ప్రెషర్తో పంపు చేస్తుంది. ఎప్పుడైతే ఆ ప్రెషర్ అనేది మనకి హై రేట్స్కి వెళ్తుందో అది దాన్ని హై బ్లడ్ ప్రెషర్ అంటారు. అయితే హై బ్లడ్ ప్రెషర్ అనేది దానికి ఎందుకు అంత మనం దానికి అంత ప్రాధాన్యం ఇస్తామంటే హై బ్లడ్ ప్రెషర్ని సైలెంట్ కిల్లర్ అని అంటారు. ఎందుకు సైలెంట్ కిల్లర్ అంటారు అంటే ఎప్పుడైతే మనకి ఆ స్లోగా మనకి గ్రాడ్యువల్గా బాడీలో బీపీ పెరుగుతూ వెళ్తుందో దాన్ని అకామిడేట్ చేసుకోవడానికి బాడీ పలు విధాలుగా చేంజెస్ నుంచి పాస్ అవుతుంది. అంటే కిడ్నీస్ కానివ్వండి, ఐస్ కానివ్వండి, గుండె కానివ్వండి, ఒక లెవెల్ వరకు మనకి దాన్ని అకామిడేట్ చేయడానికి అది చేస్తుంది, ట్రై చేస్తుంది. అయితే ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత అంటే when the B P reaches dangerously high levels, అంటే నూట అరవై నూట డెబ్బై అట్లా కొన్ని నెలలకు ఉందనుకోండి, ఈ ఆర్గాన్స్ అనేవి ఫెయిల్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు కూడా చాలామందికి సిమ్టమ్స్ ఉండవు. సడన్గా ఒక రోజు వాళ్ళకి పక్షవాతం కానివ్వండి, గుండెపోటు లాంటి సిమ్టమ్స్తో వాళ్ళు డైరెక్ట్ హాస్పిటల్ ఎమర్జెన్సీలో వచ్చి చేరాల్సి వస్తుంది. అప్పటి వరకు కూడా వాళ్ళకి బీపీ ఉందనే సిమ్టమ్స్ ఉందని వాళ్ళకి తెలియదు. ఏ సిమ్టమ్స్ లేకుండా డైరెక్ట్ వాళ్ళకి లైఫ్ థ్రెటనింగ్ ఇల్నెసెస్తో బయటపడడం వల్ల కారణం వలన బీపీని మనం సైలెంట్ కిల్లర్ అని అంటాం. అయితే బీపీ రికార్డింగ్స్ కూడా నార్మల్ వాల్యూస్ అనేవి వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది normal values. Up to one thirty by eighty nine వరకు కూడా మనం ఎటువంటి టాబ్లెట్స్ వాడకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. బట్ ఒకవేళ systolic B P more than one forty, diastolic B P more than ninety అయిందంటే మాత్రం that is considered as high B P and it should be control. Control అనేది మనం కంపల్సరీ టాబ్లెట్స్ వాడి మాత్రమే చేయాల్సిన అవసరం లేదండి. Salt restriction, weight loss, brisk walking, yoga, meditation లాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని కూడా ఎంతోమంది వాళ్ళ బీపీని కంట్రోల్ చేస్తారు. అయితే if you are able to control your B P with these lifestyle changes, అంటే మనం బీపీని కనుక less than one thirty by నైంటీకి మనం తెచ్చుకొని మెయింటైన్ చేసినట్టయితే కనుక మనం టాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు. లేని పక్షాన కంపల్సరీ మనం టాబ్లెట్స్ వాడాల్సిందే. ఎందుకంటే మనకి బీపీ వల్ల జరిగే నష్టాలు అనేది లైఫ్ థ్రెటనింగ్ ఉంటాయి. ఒక్కసారి మనకి బ్లడ్ పక్షవాతం కానీ గుండెపోటు కానీ వచ్చాయనుకోండి, మన లైఫ్లో చాలా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనకి చాలా ఎఫెక్ట్ అవుతుంది.
సార్, బీపీ అనేది ఇవాళ సర్వసాధారణంగా యువకుల్లో కూడా, యువతలో చిన్న వయసు వారిలో కూడా చూస్తూ ఉన్నాం. ఏంటి కారణం ఏంటంటారు?
మంచి క్వశ్చన్ అండి. యువతలో హై బ్లడ్ ప్రెషర్ ఎందుకు వస్తుంది? This is attributed, అంటే ఇది మన హై అర్బనైజేషన్కి మనం కారణమని అనుకోవాల్సి వస్తుంది. ఒకప్పుడు ఏమవుతుంది అంటే మనకి వాకింగ్ కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ కానీ ఒకప్పుడు చాలా ఎక్కువ మోతాదులో చేస్తుంది, అంటే మనం కానివ్వండి, మన పేరెంట్స్ జనరేషన్ కానీ. కానీ ఇప్పుడు చాలా వరకు సాఫ్ట్వేర్ జాబ్స్ అవ్వడం, లేదంటే కూర్చొని చేసే జాబ్స్ ఎక్కువ అవడం వలన మనిషికి యాక్టివిటీ అనేది లేకుండా పోయింది. సో ఎప్పుడైతే యాక్టివిటీ లేకపోవడం వల్ల ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒకటి డెవలప్ అవడం వల్ల బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, ఒబెసిటీ కానివ్వండి, ఈ నాలుగు ప్రాబ్లమ్స్ కూడా సమాంతరంగా రేజ్ అవుతున్నాయి, అంటే యంగర్ పాపులేషన్లో. That is secondary to the lack of active lifestyle and consumption of processed food. ఎప్పుడన్నా ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఒక ఒక వస్తువు, ఒక ఫుడ్ నిల్వ ఉండాలనుకోండి, ఒక టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ, It either needs high dose of salt or sugar. So ఏమవుతుందంటే సాల్ట్ ఎక్కువ మోతాదులో ఉంటేనే అది నిలువ ఉంటుంది. సో ఆ నిలువ ఉండడానికి పెట్టిన సాల్ట్ అనేది బాడీలో ఎక్కువలో అంటే సోడియం కన్జంప్షన్ ఎక్కువ అవడం వలన మనకి బీపీ అనేది రైజ్ అవుతుంది. So we're having the worst combination, అంటే we're consuming high processed food with lot of sodium, దాంతోపాటు ఇన్యాక్టివ్ లైఫ్ స్టైల్. సో ఆ రెండు కాంబినేషన్ వలన థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా బీపీ వచ్చేస్తుంది ఇప్పుడు. అండ్ ఈవెన్ కొన్ని వర్స్ట్ కేసెస్లో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కి హైబీపీ వల్ల పక్షవాతం వచ్చి కిడ్నీ డ్యామేజ్ అయ్యి వచ్చి వస్తున్న పేషెంట్స్ కూడా మనం ఈ టైమ్స్లో చూస్తున్నాం.